అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్లో మనం ఎన్నో మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అలాగే మధ్య మధ్యలో ఆట విడుపుగా కిట్టి పార్టీ గేమ్స్ కూడా మనం నిర్వర్తించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక కిట్టీతో మీ ముందుకు వచ్చాను మిత్రులారా. ఏంటి గేమ్ అనుకుంటున్నారా? గడ బఠానీలు కనబడుతున్నాయి, స్పూన్లు కనబడుతున్నాయి అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు గేము వీటితోనే ఎలాగనేది ఈరోజు మీకు చూపెట్టడం జరుగుతుంది. ఏ లేదండి, సింపుల్గా ఇది ముప్పై సెకండ్లు నిమిషం మీ మనుషులను బట్టి పెట్టుకోవచ్చు ఈ గేమ్ అనేది. మా ఇక్కడ ఆరు స్పూన్లు ఉన్నాయి కదండి. ముందు ఒక బఠానీ గింజ తీసుకొని దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా కింద పడిపోయింది అనుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని పడకుండా చూసుకోవాలన్నమాట. ఇలా వంతెనలాగా వెళ్ళిపోవాలన్నమాట. ఓకే, ఈ స్పూన్ పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ఒకటి అయిపోయింది కదా, రెండు రెండు గింజలు తీసుకోవాలి. కింద పడిపోతే కనుక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలండి. అందుకని చాలా జాగ్రత్తగా ఆడాలి. ఇలా నిదానంగా జరుపుకుంటూ రావాలి. ఓకే, ఈ స్పూన్ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఈసారి మూడు తీసుకోవాలన్నమాట.
బస్సు అక్కడి నుంచి గోల్డెన్ టెంపుల్ బస్సు, అక్కడి నుంచి అరుణాచలం, కంచి కంచి కామాక్షి.
ఇట్లా ఒక్కొక్క దాని నుంచి అట్లా వెళ్ళిపోతుండాలి. ఇది వెళ్ళిపోయింది కదండి, మళ్ళీ వెనక్కి వచ్చేయాల్సింది. కాకపోతే ఇక్కడ కొంచెం ఎండాకాలం కదా, ఫ్యాన్ వేసుకోవటం వల్ల కొంచెం గాలికి స్పూన్లు అనేది ఎగురుతూ ఉన్నాయి. ఇది కొంచెం గాలి లేకుండా చూసుకొని పెట్టుకుంటే కనుక సరిపోతుంది అనమాట. మూడు అయిపోయింది. ఇప్పుడు నాలుగు, ఇట్లా నాలుగు అన్నీ అట్లా తీసుకొని ఈ స్పూన్ పక్కన పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఐదు, ఒక చెయ్యే ఉపయోగించాలండి. ఇప్పుడు ఐదు ఉన్నాయి కదండి. ఇట్లా ఐదు అయిపోయాక ఇదేసి ఇది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు లాస్ట్ ఆరు తీసుకోవాలి, ఒకేసారి ఆరు తీసుకోవాలి. నాలుగు రెండు ఆరు ఇది వేసేయాలి. వాళ్ళకి గనక టైం ఉంది ఇంకా నిమిషం అని అంటే కనుక మళ్ళీ పెట్టుకోవాలండి. మళ్ళీ ఇలా పెట్టుకొని మళ్ళీ ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకొని ఇట్లా జంప్ చేసుకుంటూ రావాలి. అట్లా మళ్ళీ వాళ్ళ టైం అయిపోయేదాకా ఎన్నిసార్లైనా రౌండ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం అయిపోయాక ఇప్పుడు నా టైం అయిపోయిందండి, లెక్కేద్దాం, కౌంట్ చేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పాయింట్లు అనమాట. ఇలా ఎవరైతే హైయెస్ట్ వస్తుందో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఓకే అండి, మీకు గేమ్ అర్థమైందా? మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా ఆడతారు, వాళ్ళకి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి YouTube channel. Thank you friends. మరలా మరో గేమ్తో మీ ముందుకు వస్తాను.